ఒక ఊరిలో సూరయ్య, కాంతమ్మ అనే దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒక్కడే కొడుకు. కొడుకు పేరు గోపి. తను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఒక్కడే కొడుకు కావటంతో చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా గోపికి పెళ్లి వయసు వస్తుంది. గోపి తనతో పాటు ఉద్యోగం చేసే రేఖని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళిద్దరి పెళ్లిని సూరయ్య ఇష్టపడతాడు. కానీ తల్లి కాంతమ్మ మాత్రం ఒప్పుకోలేకపోతుంది. ఎందుకంటే ఒక్కడే కొడుకు కావటంతో చాలా అల్లారుముద్దుగా పెంచుకుంటుంది. ఎప్పుడూ ఒక్క అబద్ధం కూడా చెప్పని తన కొడుకు ఇలా చేశాడని చాలా కోపంగా ఉంటుంది. కొడుకు మీద ఉన్న ప్రేమతో కొడుకుని ఒక్క మాట కూడా అనకుండా కోపమంతా కోడల మీద చూపిస్తూ ఉంటుంది. రేఖ పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా చేసుకొని భర్తతో కలిసి ఆఫీసుకు వెళ్ళేది. గోపి వాళ్ళ అమ్మని, నాన్నని ఇంకా రేఖని అందరినీ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. తన మీద తన కొడుకు ఎంత ప్రేమ చూపించినా కానీ భార్య మీద ఉన్న ప్రేమతో తనని తన భర్తని ఎక్కడ పట్టించుకోకుండా వదిలేస్తాడేమో అన్న భయం కాంతమ్మకి ఉండేది. వాళ్ళిద్దరూ రోజూ అలా కలిసి ఆఫీసుకు వెళ్ళటం కాంతమ్మకి ఇష్టం లేదు. అందుకే బాగా ఆలోచించి తన కొడుకును పిలిచి, బాబూ, నాకసలేమీ బాగోట్లేదురా, చాలా నీరసంగా ఉంటుంది, నీ పెళ్ళాం నన్ను అసలు పట్టించుకోవటం లేదు, రోజు నీతో పాటు ఆఫీసుకు వెళ్ళిపోతే ఇంట్లో ఉన్న నన్ను మీ నాన్నని ఎవరు చూసుకుంటారు చెప్పు, నాకు వయసైపోయింది కదయ్యా, నేనింకా ఇంట్లో పనులు చేయలేకపోతున్నా, రేఖను ఉద్యోగం మాన్పించేసే అని అంటుంది. ఇంకా గోపికి వాళ్ళమ్మ మాటలకి జాలి వేసి రేఖని ఉద్యోగం మానేసి ఇంట్లో ఉండి అమ్మని నాన్నని చూసుకో చాలు అని అంటాడు. సరేనండి, మీరు చెప్పినట్లే చేస్తాను అండి అని ఉద్యోగం మానేస్తుంది రేఖ. ఇంకా గోపి రోజు ఒక్కడే ఆఫీసుకు వెళ్తూ ఉంటాడు. సూరయ్య ఏదో ఒక పని మీద బయటకు వెళ్తుంటాడు. ఇంకా కాంతమ్మ వాళ్ళున్నప్పుడు రేఖతో ప్రేమగా మాట్లాడుతుంది. వాళ్ళు వెళ్ళిపోగానే ఏదో ఒక వంక పెట్టుకొని బాగా తిడుతూ కొడుతూ ఉంటుంది. దీన్ని ఇలాగే రోజూ తిడుతూ కొడుతూ ఉంటే నా కొడుకును వదిలేసి వెళ్ళిపోతుంది. అప్పుడు చక్కగా నా కొడుక్కి ఇంకో చక్కని పిల్లని తెచ్చి పెళ్లి చేయొచ్చు అని అనుకుంటూ ఉంటుంది కాంతమ్మ. తన అత్తగారు ఎంత తిట్టినా ఎంత కొట్టినా తన భర్తకి ఏమీ చెప్పకుండా తనతో సంతోషంగా ఉంటుంది రేఖ. అది చూసి కాంతమ్మ, ఇది ఏంటి, ఎంత కొట్టినా ఎంత తిట్టినా మొగుడితో ఇంత సంతోషంగా ఉంటుంది, దీన్ని ఇలా కాదు, ఈ కాంతమ్మ అంటే ఏంటో రేపటి నుంచి చూపిస్తా, ఇంకా కొంచెం డోసు పెంచుతా, దెబ్బకి పారిపోవాలి అని అనుకుంటుంది. రోజూలాగే సూరయ్య గోపి ఇద్దరూ ఎవరి పని మీద వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు.
ఇంకా కాంతమ్మ టీవీ చూస్తూ సోఫాలో కూర్చొని రేఖని పిలిచి, నాకు బాగా తలనొప్పిగా ఉంది, మంచి టీ పెట్టుకొని తీసుకురాపో అని అంటుంది. సరే అత్తయ్య గారు అని వెళ్ళి వేడివేడిగా ఒక మంచి టీ పెట్టుకొని తీసుకువస్తుంది రేఖ. కాంతమ్మ దాన్ని తాగి టీ బాగున్నా సరే కావాలనే, ఏంటి టీ ఇలా పెట్టావు, నీకసలు టీ పెట్టడం వచ్చా రాదా, అసలు ఇంత దరిద్రంగా పెట్టావేంటి అని అంటుంది. అయ్యో అత్తయ్య గారు, అన్నీ వేసి మంచిగానే పెట్టానే, బాగోలేదా అని అంటుంది. అసలు ఇవి ఇంత చండాలంగా ఉన్నాయి ఏంటే, ఎప్పుడు నేను తాగలేదు ఇలాంటి టీ, కావాలంటే ఎలా ఉన్నాయో నువ్వే తాగి చూడు అని వేడివేడి టీ రేఖ చేత బలవంతంగా తాగిస్తుంది. ఇంకా దానితో రేఖ నోరు మొత్తం కాలిపోయి నోటి చుట్టూ నోటి లోపల బొబ్బలు వస్తాయి. గోపి చూస్తే బాధపడతాడు అని గోపి వచ్చేసరికి రేఖ మూతికి మాస్క్ పెట్టుకొని ఉంటుంది. అది చూసి గోపి, ఏంటి రేఖ ముఖానికి మాస్క్ పెట్టుకున్నావు, ఇంట్లోనే ఉన్నావుగా, ఎందుకు పెట్టుకున్నావు తీసే అని అంటాడు. ఏమీ లేదులే అండి, నాకు బాగా జలుబు చేసింది, అందుకే పెట్టుకున్నాలే అండి అని అంటుంది. సరే వచ్చి భోజనమన్నా చేయి అని అంటాడు. నోరు మొత్తం బొబ్బలు రావటంతో రేఖ ఏమీ తినలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. అందుకనే నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను అండి, ఈరోజు నేను ఏమీ తినను అని వాళ్ళందరికీ అన్నం పెడుతుంది. కాంతమ్మ మాత్రం ఏమీ ఎరగనట్లు కడుపు నిండా తిని పడుకుంటుంది. రోజూలాగే మరుసటి రోజు కూడా గోపి సూరయ్య బయటికి వెళ్ళిపోతారు. ఇంకా కాంతమ్మ తన పని తను మొదలు పెడుతుంది. గోపి తన ఫైల్ ఏదో మర్చిపోయి ఇంటికి తిరిగి వస్తాడు. వచ్చేసరికి కాంతమ్మ రేఖని బాగా కొడుతూ ఉంటుంది. రేఖ మూతికి ఉన్న మాస్క్ కూడా పోయి ఉంటుంది. ఇంకా గోపి జరిగేది మొత్తం చూస్తాడు. చూసి వాళ్ళమ్మని పెద్దగా పిలుస్తాడు. గోపి గొంతు విని కాంతమ్మ దడుచుకొని చూస్తుంది. అమ్మా ఏమిటమ్మా ఇది, ఏంటి ఇన్ని రోజుల నుండి నువ్వు రేఖను ఇలా చూసుకుంటున్నావా? అయినా కానీ రేఖ ఒక్కరోజు కూడా నీ గురించి చెడుగా చెప్పలేదు అమ్మా. రేఖ మూతి అలా అవ్వటానికి కూడా కారణం నువ్వే కదమ్మా. నీలో వాళ్ళమ్మని చూసుకుంటుంది, కానీ నువ్వేమో ఇలా అని చాలా బాధపడతాడు. కొడుకు బాధపడటం చూసి కొడుకు మీద ఉన్న ప్రేమతో కాంతమ్మ మనసు మారిపోతుంది. రేఖని తన కూతురులా చూసుకుంటుంది. ఇప్పుడు ఇంకా అందరూ కలిసి సంతోషంగా ఉంటారు.